ప్లాన్ చేసి డిజైన్.
ఈ భాష మీద కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
Yeah
ప్రతి ధాతువుకి ఒక మూలం, ఆ మూలానికి ఒక అర్థం అన్నీ ఉన్నాయి కదండి.
yeah yeah yeah
So it is so specific అండి.
yeah
అంటే టు the ఒక మాట అంటే చాలా పిన్ పాయింట్గా యాక్యురేట్గా వెళ్ళే మాటలు సంస్కృతంలోనండి.
yeah.
అటువంటి దాని నానార్థాలు ఎందుకు పెట్టారండి? కన్ఫ్యూజ్ చేయడానికి తప్ప.
లేదండి, సంస్కృతము అనేటువంటి శబ్దానికి ధాతువుకి విభిన్నమైన అర్థాలు ఉంటాయి, అది ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకనంటే 2000 ధాతువులు మనకు, 2000 ధాతువులో సమస్త సృష్టిని నేను చూసినప్పుడు ప్రతిదాన్ని పలకరించాలనుకుంటే కొన్ని కోట్ల ధాతువులు తయారు చేసుకోవాలి, ఇంకా మనిషికి బుర్ర పనికిరాదు. సో కాబట్టి సమస్త సృష్టిలో ఉండి నేను వ్యవహరించాలనుకున్న అన్నిటినీ కూడా ఒక 2000 ధాతువుల్లోకి తీసుకొచ్చారు. మరి అలాంటప్పుడు ఒక ధాతువుకి 4 సమన్వయం పరచాల్సి ఉంటుంది, ఒక ధాతువుకి 10 పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఈ రకంగా నానార్థాలు అనేటువంటి వీళ్ళు తయారు చేసింది కాదు, నానాగా ఉన్నటువంటి వాటిని 2000 దాంట్లో పరిమితం చేయాలి.
ఎవరు చేస్తుందండి?
అప్పుడు ఏం చేయాలి మరి? It has to be distributed. ఒక భాషా పరిజ్ఞానం ఉన్నటువంటి పండితుడి యొక్క ఔన్నత్యం అక్కడే కనపడుతూ ఉంటుంది. ఏ అర్థాన్ని ఏ సందర్భానికి వాడాలో అక్కడే కావాలి మరి.
ఆయన పండితుడు తెలుస్తుందండి, పామరుడికి కన్ఫ్యూజ్ అవుతారు కదండి.
అందుకనే ఆనాటి కాలంలో పామరత్వం అనేటువంటిది ప్రతి ఒక్కడు సంస్కృతం వాడేవాడు. ఇప్పుడంటే సంస్కృత భాష వాడట్లేదు, పోయింది. ఇప్పుడు తెలుగులో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, దీంట్లో నానార్థాలు ఏమి ఉండవు.
లేవండి.
ఇప్పుడు అదే ఇంగ్లీష్ వాడు వచ్చి కూర్చుని తెలుగు నేర్చుకున్నాడు అనుకోండి, వాడికి ఈ అర్థం ఇలానే వాడాలని ఎలా కానీ వాడు కన్ఫ్యూజ్ అవుతాడు.
అవును అవును.
ఒకప్పుడు మన భారతమంతా కూడా సంస్కృతమే కదా వ్యవహార భాష.
వేదాల్లో ఏదైతే సంస్కృతం వినిపిస్తుందో అదే మన తర్వాత తరంలో కాళిదాస్ గారి కవితకు వస్తే చాలా తేడా ఉంటుందండి.
అవును.
ఇది చాలా శ్రావ్యంగా ఉంటుందండి.
యా
కాళిదాస్ నాటక సంస్కృతం, సౌందర్యలహరి కూడా చాలా అందంగా ఉంటాయండి.
యా యా
వేదాలు చాలా కఠిన భూయిష్టంగా ఉంటాయండి.
యా.
దాన్ని మళ్ళీ అర్థాన్ని నేను కించపరచడం లేదు సార్, అయ్యో దయచేసి మీరు కించపరచడం లేదండి, శ్రావ్యత ఉండదండి దాంట్లో.
అదే అదే మీకు ఒక మాట చెప్తాను, ఒక చిన్న మాట. యా, రామాయణంలో హనుమంతుణ్ణి పరిచయం చేస్తూ ఏషః నవవ్యాకరణ పండిత అని అంటారు. అంటే 9 వ్యాకరణాలు,
ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు సుమి.
9 వ్యాకరణాలు వచ్చనమాట.
అవును
అంటే 9 గ్రామర్స్ అనమాట. అంటే అసలు ఒక భాషకి ఒక గ్రామర్ ఉండడమే చాలా అరుదు. ఈరోజు ప్రపంచ భాషల్లో ఎన్నిటికో గ్రామరే లేదు.
అవును అవును
అంటే వాటికి అసలు ఆ ఫార్మేషను, ఆ సైంటిఫిక్గా అది ఎలా క్రియేట్ అయింది అనేటువంటిది థీరీ ఏమీ లేదు వాటికి.
అవును.
అలా ఊరికనే భాషలు కొన్ని ఉంటాయి, లిపి లేని భాషలు కూడా చాలా ఉన్నాయి. కానీ ఒక్క గ్రామర్ ఉండడమే చాలా కష్టం. అలాంటిది హనుమంతుణ్ణి పరిచయం చేస్తూ ఈయన 9 వ్యాకరణాలని పూర్తి చేసినటువంటి పండితుడని. అంటే మన భారతీయ సంస్కృతిలో వేదకాలం నాటి వ్యాకరణము, ఆనాటి పదబంధము, ఇది తర్వాత పురాణాల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ పదబంధము, ఈనాటి వ్యావహారిక లేకపోతే ఈనాటి కొద్ది గ్రాంధిక ఇప్పుడు ఉన్నటువంటి పండితులు సంస్కృతం రాస్తే వాళ్ళు వాడేటువంటి పదబంధము చాలా తేడాలు ఉంటాయి.
ఇప్పుడు ఏది అసలైన సంస్కృతం అండి?
ప్రతిదీ సంస్కృతమే, కాకపోతే అందులో వాడినటువంటి పదాల యొక్క కట్టు అంతే. ఇప్పుడు ఒకప్పుడు తెలుగు ఎలా ఉండేది, సినిమాల్లో వాడే తెలుగు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందంటారు? అసలు ఒకప్పుడు సినిమా టైటిల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నాయంటారు? ఒకప్పుడు సినిమాలో రైటప్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా? అది కాలాంతరంలో మార్పు చెందింది కానీ తెలుగు మారిపోయిందని చెప్పం మనం. తెలుగు భాష ఆనాటి కాలపు తెలుగు భాష, ఈనాటి కాలపు తెలుగు భాష. కాకపోతే ఆనాడు వేదకాలపు సంస్కృత భాష ఏంటంటే ఆ పట్టు ఆ భాషలోనే కనపడేది. ఇప్పుడు ఆ పట్టు మనుషుల్లోనూ లేదు, ఆ పట్టు వ్యవహారంలోనూ లేదు.